Nellore Y S R Congress party జిల్లా కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిలతో కలిసి గూడూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన నిలిచివేస్తున్న పోరాటాలకు భయపడి చంద్రబాబు నాయుడు తల్లికి వందనం పథకాన్ని ఎలాంటి ఆర్భాటం లేకుండా అమలు చేశారని తెలిపారు. తల్లికి వందనం పథకాన్ని కూటమి ప్రభుత్వం తూతూ మంత్రంగా నిర్వహించిందన్నారు. పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరికీ తల్లికి వందనం పథకం అందలేదన్నారు. ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రతిపక్ష పార్టీ నేతలపై ఇష్టారీతిలో కేసులు పెడుతుండడాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు.
సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలకు సంబంధించి మా పార్టీ అన్ని కోణాల్లో నిర్దిష్టమైనటువంటి సమాచారంతో పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. నేను మీ అందరికి కూడా ఒక ఉదాహరణతో కూటమి ప్రభుత్వం యొక్క మతలబ్ ఏంటో తెలియజేయ చేయదలుచుకున్నాను. ఏ చిన్న కార్యక్రమానికి కూడా గ్లోబల్ ప్రచారం చేసే చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం విషయంలో ఎక్కడ కూడా ప్రచారం పెద్దగా లేకుండా మతలబ్తో రిలీజ్ చేస్తున్నట్టు జీవో ఇచ్చారు. చిన్న విషయానికి కూడా ఎంతో ఆర్భాటం చేస్తారు. మరి ఇంత ముఖ్యమైన పథకం మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకోర్టులోకి వెళితే మరి వేలాది మంది మరి ఆయన రాక కోసం వస్తున్నటువంటి పోటెత్తున్నటువంటి ప్రజా వెల్లువను చూసి భయపడి ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మెడలు వంచి వారు చెప్పిన ప్రామిసులంతా కూడా వారి దగ్గర ఏర్పాటు చేసే విధంగా మెడలు వంచుతానని చెప్పారు. అదే రకంగా ప్రజాకోర్టులో వెళ్ళినప్పుడు వేలాది మంది మరి ఆయన అభిమానంగా ఆయన వెనక నడచడం చూసిన తర్వాత భయపడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదో కొన్నన్నా చేయాలనే ఉద్దేశంతో తూతూ మంత్రంగా రిలీజ్ చేస్తున్నారు. స్పష్టత లేదు. నాకు వచ్చే ముందే మా చిట్టమూరు మండలం నుంచి ముగ్గురు పిల్లలున్న పేరెంట్స్ ఫోన్ చేశారు. మాకు రెండు ఇరవై ఆరు వేలే పడ్డాయండి అని చెప్పి మాట్లాడారు. దాంట్లో కూడా మతలబ్, ముగ్గురు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డినట్టు. మేము పో నిత్యం పోరాటం చేస్తాం, సచివాలయం దగ్గర రిపోర్ట్ తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయంలో ఏ పథకాలు వచ్చాయో బోర్డుల మీద నిజాయితీగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచురించారు. ఈరోజు ఆ వాతావరణం ఎక్కడ లేదు. ఊరికే పబ్లిసిటీ, తనకు అనుకూలమైనటువంటి కొన్ని ఎల్లో మీడియాలో ముందుకెళ్ళడమే తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మరి మంచి వాతావరణం ఇవ్వలేని పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని కూడా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. అదే రకంగా ఈ సంవత్సర కాలం బేరే చేసుకుంటే కక్షపూరిత వాతావరణం తీసుకొచ్చారే తప్ప గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి కూడా గతంలో ఎన్నడూ లేని ఎన్నడూ లేని విధంగా కక్షపూరితమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే భయపడే విధంగా ఎవరు నోరు తెరిచినా నొక్కేసే విధంగా వాతావరణం తీసుకురావడం తప్ప ఈ వన్ ఇయర్ సంవత్సర కాలం పాటు విద్యార్థులకు మరి వన్ ఇయర్ సంవత్సరం పోయింది. అదే రకంగా చంద్రశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా తూతూ మంత్రంగా గ్యాస్ రిలీజ్ అన్నారు. ఎక్కడలేని విధంగా అందరూ ఆశపడ్డారు, ఉచితంగా గ్యాస్ ఇస్తారేమని. మీరు పెట్టుబడి పెట్టి తీసుకోండి, తర్వాత మేము వేస్తాం టైం చూసాను అన్నారు. ఈ సంవత్సర కాలంలో ఒకే ఒక్క సిలిండరు, అది కూడా అందరికీ క్లారిటీ లేని విధంగా, ఎవరికి వచ్చిందో ఎవరు పక్కన వాళ్ళకు కూడా తెలియని విధంగా ఆ పథకాన్ని మరి వేసేసామన్నట్టుగా ఘనంగా చెప్తున్నారు. అదే రకంగా పెద్దలు చెప్పినట్టుగా నిరుద్యోగులను అయితే నిండగా మోసం చేశారు. వన్ ఇయర్ వారు చెప్పిన విధంగా మూడు వేలు లెక్కన ఇస్తాను నిరుద్యోగుల కంటే ఈరోజు ఈ ప పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి బకాయి ఉన్నటువంటి ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఆడబిడ్డ అనేది పదిహేను వందలు అని ఇచ్చారు. ఆ పదిహేను వందలు నెల నెల లెక్కేస్తే ఇంచుమించుగా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకు కూడా బకాయి ఉన్నారు. మరి ఈ రకంగా రైతాంగం చూస్తే వన్ ఇయర్ ఎవరికి కూడా ఎక్కడ సపోర్ట్ చేసినటువంటి విధానం లేదు, ఆదుకున్న విధానం లేదు. వారికి కూడా మరి పెట్టుబడి కింద ఇరవై ఐదు వేలు ఇస్తానని మాట మార్చి ఇరవై వేలకు వచ్చారు. పోటీ పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారితో, కానీ నిలవలేక ఇరవై ఐదు వేలని ఇరవై వేలు చేసుకున్నారు. అదైనా ఇస్తారంటే ఇదిగో అదిగో అంటూ సంవత్సర కాలం గడిపాడు. రైతాంగానికి ఇప్పుడు ఇరవై వేలు బకాయి ఉన్నారని కూడా చెప్తున్నా. ఈ రకంగా తీసుకుంటే అన్ని రంగాలలో బకాయి చేసుకున్న ప్రభుత్వం ఈ వన్ ఇయర్లో బకాయిలే తప్ప ఎవరికి నువ్వు సర్దుబాటు చేసింది కూడా లేదు. ముగ్గురు కలిసి మరి ఆదుకునేది ప్రజల్ని ఎంత మాత్రమో సంబరాలు చేసుకున్నా మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను, ఆత్మ పరిశీలన అంటే ఒక్కసారి పరిశీలించుకోండి. ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటి? లక్షన్నర కోట్లు తెచ్చారు అప్పు. లక్షన్నర కోటి తెచ్చిన వాళ్ళు ఇప్పుడు తంటాలు పడుతున్నారు. ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లు ఇచ్చేదానికి మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టత ఉంది. ఎన్ని పథకాలు సంవత్సర కాలంలోనే గొప్పగా ఇచ్చారు. భయానక సిచ్యువేషన్ అయినటువంటి విపత్కర పరిస్థితి అయినటువంటి కరోనా పీరియడ్లో కూడా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా అన్ని టెన్షన్గా సకాలంలో ఇచ్చినటువంటి మనసున్న ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి యోధులు మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు బేరే చేసుకుంటున్నారు. ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత, సంవత్సర కాలంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే కారణం చెప్పిన మాట మోసం చేయడమే తప్ప తన సహజ ధోరణిలో అందరికీ వెన్నుపోటు పొడిచారు. ఈరోజు మొత్తం రాష్ట్రానికి పెద్దలు చెప్పిన విధంగా ఐదు కోట్ల మందికి మరి అడ్డంగా వెన్నుపోటు పొడిచారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మేము ప్రతిపక్ష హోదాగా జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆలోచనల మేరకు, ఆదేశాల మేరకు సచివాలయాల్లో ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన పథకాలు ఎన్ని మోసాలు, ఎంత దౌర్భాగ్యంగా పరిపాలిస్తున్నారనే విషయం రూట్ లెవెల్లో తీసుకొని పోతామని మాకు దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి వెన్నుపోటు, వన్ ఇయర్ అయినటువంటి వెన్నుపోటు ఉద్యమంలో స్వచ్ఛందంగా వేలాది మంది వచ్చి ధైర్యంగా మాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి కార్యకర్తకు మా శ్రేయోభిలాషులు కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని మేము ఇంకా ప్రజాకోర్టులో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరి నిన్ననే కేతిరెడ్డి గారు చెప్పారు, రియాక్షన్ ఉంటుంది కెమిస్ట్రీలో, యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యాలు తప్పకుండా రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది, ప్రజాకోర్టులో నుంచే స్టార్ట్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ వన్ ఇయర్ వైఫల్యాలకి మరి ఎంత నిర్దిష్టంగా పార్టీ మరి మా అందరికీ తెలియజేయడం, ఇవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.